కలలు లక్ష్యాలుగా మారాలంటే మనందరి జీవితాల్లో కళ్ళు ఉంటాయి. అవి మనల్ని ముందుకు నడిపించే శక్తి లాంటివి. కళ్ళు మన ఆశయాలను ప్రతిబింబిస్తాయి, మనం ఎక్కడికి చేరాలనుకుంటున్నామో చూపిస్తాయి. కానీ కేవలం కలలు కనడం సరిపోదు. ఆ కలలను నిజం చేసుకోవాలంటే వాటిని లక్ష్యాలుగా మార్చుకోవాలి. లక్ష్యాలు మనకు దిశానిర్దేశం చేస్తాయి, మన ప్రయాణాన్ని సులభతరం చేస్తాయి. లక్ష్యం అంటే కేవలం ఒక మాట కాదు, అది మనల్ని నిరంతరం కష్టపడేలా చేసే ప్రేరణ. లక్ష్యాలు మనకు క్రమశిక్షణను నేర్పిస్తాయి, మన శక్తిని సమీకరించడానికి సహాయపడతాయి. జీవితంలో గొప్ప లక్ష్యాలు సాధించాలనుకునేవారు ఎప్పుడూ పోరాటం చేయాల్సిందే. ఆ పోరాటం మనకు మన బలహీనతలను అధిగమించడానికి సహాయపడుతుంది. ఆ పోరాటం ఒక యుద్ధం లాంటిది. ప్రతి అడుగు, ప్రతి ప్రయత్నం మనకు విజయానికి దగ్గరగా తీసుకెళ్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఆ యుద్ధంలో మీరు ఒంటరి వారు కారు. మీ చుట్టూ ఉన్నవారు, మీ కుటుంబం, మీ స్నేహితులు, మీ సహచరులు మీకు మద్దతు ఇస్తారు. మీ నమ్మకం, మీ పట్టుదల, మీ కృషి అన్ని మీకు తోడుగా ఉంటాయి. ఈ మూడు అస్త్రాలు ఉంటే మీరు ఏదైనా సాధించగలరు. విజయాన్ని అందుకోవడానికి మనం కలలు కండ మొదలు పెట్టాలి, వాటిని కలలుగా మార్చుకోవాలి, కష్టపడాలి. అప్పుడు మాత్రమే మన కలలు నిజమవుతాయి. నమ్మకం లోపలి నుంచి వచ్చే వెలుతురు లాంటిది. ఇది మన ఆత్మను, మన ఆత్మవిశ్వాసాన్ని వెలిగిస్తుంది. ఏదైనా సాధించాలంటే ముందుగా మన మీద మనకు నమ్మకం ఉండాలి. మనలో ఉన్న సామర్థ్యాన్ని గుర్తించాలి. నేను చేయగలను అనే విశ్వాసం ఉంటే ఎలాంటి కష్టాన్నైనా తట్టుకుని నిలబడగల. ఒక చిన్న మొక్కను చూడండి. అది ఎంత చిన్ననా, ఎంత బలహీనమైనా అది ఎదగడానికి ప్రయత్నిస్తుంది. అది బండరాయిని చీల్చుకుని కూడా పైకి ఎగురుతుంది. మన జీవితంలో కూడా ఇలాగే మనం ఎదుర్కొనే ప్రతి అడ్డంకిని దాటాలి. అలాగే మనలో ఉన్న శక్తిని గుర్తించి మన మీద నమ్మకం ఉంచి ముందుకు సాగాలి. మన లక్ష్యాలు చేరుకోవడానికి మనం ఎంత కష్టపడినా మన నమ్మకం మనకు మార్గం చూపుతుంది. నమ్మకం లేకపోతే ఎంత ప్రతిభ ఉన్నా, ఎంత కష్టపడినా ఫలితం ఉండదు. మనం మన మీద నమ్మకం ఉంచినప్పుడు మాత్రమే మనం నిజంగా విజయం సాధించాలి. పట్టుదల అనేది మన జీవితంలో అత్యంత ముఖ్యమైన లక్షణం. వదలని విక్రమార్కుడి లక్షణం లాంటిది. ఇది మనకు విజయాన్ని అందిస్తుంది. నమ్మకంతో పాటు పట్టుదల కూడా చాలా ముఖ్యం. మనం ఏదైనా సాధించాలంటే పట్టుదలతో ముందుకు సాగాలి. ఒకసారి లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాక దాన్ని సాధించే వరకు వదలకూడదు. మన లక్ష్యం ఎంత పెద్దదైనా పట్టుదలతో దాన్ని చేరుకోవచ్చు. మారథాన్ పరుగు పందెల్లో పాల్గొనే వ్యక్తిని చూడండి. అతను ఎంతో కష్టపడ్డాడు. అతను గమ్యాన్ని చేరుకోవడానికి ఎంతో కష్టపడతాడు. ప్రతి అడుగులోనూ పట్టుదలతో ముందుకు సాగుతాడు. అలాగే మనం కూడా లక్ష్యాన్ని చేరుకునే వరకు ఎన్ని అవరోధాలు ఎదురైనా వెనక్కి తగ్గకూడదు. అవరోధాలు పరీక్ష. పట్టుదల అనేది విజయానికి సోపానం లాంటిది. పట్టుదలతోనే మనం మన లక్ష్యాలను సాధించగలుగుతాం.
కృషి విజయానికి బాట లాంటిది. కేవలం నమ్మకం, పట్టుదల ఉంటే సరిపోదు. వాటితో పాటు కష్టపడటం కూడా చాలా ముఖ్యం. ఒక ఇనుమును చూడండి. దాన్ని ఎన్నిసార్లు కొట్టిన తర్వాతే అది ఆకారంలోకి వస్తుంది. అలాగే మనం కూడా ఎంత కష్టపడంత మంచి ఫలితం వస్తుంది. కృషి లేనిదే విజయం లేదు. అవరోధాలు బ్రేక్ టైం. అవి పరీక్షలు మాత్రమే. జీవితంలో ఎప్పుడు ఒకేలా ఉండదు. కష్టాలు, సుఖాలు వస్తుంది పోతుంటాయి. ఎదురైనప్పుడు పడకూడదు. తుఫానును ఎదుర్కొని ముందుకు సాగేవాడిని చూడండి. అలాగే కూడా ఎదురయ్యే కష్టాలను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలి. అవరోధాలు అంటే మనల్ని పరీక్షించి వచ్చే పరీక్షలు మాత్రమే. అంటే భయం మీద విజయం సాధించడం. అవరోధాలను అధిగమించడానికి ధైర్యం చాలా ముఖ్యం. భయం అనేది మనల్ని వెనక్కి లాగే శక్తి లాంటిది. రెండు పర్వతాల మధ్య తాడు మీద నడిచే వ్యక్తిని చూడండి. అతనికి భయం ఉండదు. అలాగే మనం కూడా భయాన్ని జయించి ధైర్యంగా ముందుకు సాగాలి. ధైర్యం అనేది విజయానికి మూలం లాంటిది. ప్రణాళిక రేక్ అంటే లక్ష్యాన్ని చేరుకోవడానికి మార్గం లాంటిది. లక్ష్యాన్ని సాధించడానికి కేవలం కష్టపడితే సరిపోదు. ముందుగా ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఒక ప్రయాణం చేయాలంటే ముందుగా మనం మ్యాప్ చూసుకుని వెళ్తాం కదా. అలాగే లక్ష్యాన్ని చేరుకోవడానికి కూడా ఒక ప్రణాళిక ఉండాలి. ప్రణాళిక లేని వాడికి విజయం లేదు. స్ఫూర్తి బ్రేక్ టైర్ విజయగాథల నుండి వస్తుంది. ఎదురయ్యే కష్టాలను అధిగమించడానికి ఇతరుల విజయగాథలు మనకు స్ఫూర్తినిస్తాయి. చరిత్రలో ఎందరో మహానుభావులు కష్టాలను అధిగమించి విజయం సాధించారు. వారి కథలను చదివి వారి నుండి స్ఫూర్తి పొందాలి. ఇతరుల విజయాలు మనకు ఉత్సాహాన్నిస్తాయి. ముగింపు టైం డోల్ విజయం మీ సొంతం. జీవితంలో గొప్ప లక్ష్యాన్ని సాధించడం అంటే అంత తేలికైన విషయం కాదు. కానీ అసాధ్యం కూడా కాదు. నమ్మకం, పట్టుదల పట్టుదల ఉంటే మీరు ఏదన్నా సాధించగలరు. కష్టపడితే విజయం మీ సొంతం అవుతుంది. మీరు కూడా విజయం సాధించి ఇతరులకు స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటున్నాను.